వెలుగుపల్లి గ్రామ సర్పంచ్గా టీఆర్ఎస్ పార్టీ నిలవ బలపరిచిన బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గ్రామ ప్రజలందరూ మంచి మనసుతో ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. మన గ్రామానికి సంబంధించి అన్ని పనులు, రోడ్లు, కరెంటు, డ్రైనేజీ సమస్యలు, నీళ్ళ సమస్యలు అన్నీ పరిష్కరిస్తామని మా తెలియజేస్తున్నాను. మన ఊరు మన ఊరుకు ఎలాంటి సమస్యలున్నా వాటిని సాల్వ్ చేస్తామని చెప్పి మన గ్రామ ప్రజలకు తెలియజేస్తూ మంచి మనసుతో నన్ను ఆశీర్వదించి ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గౌను గుర్తుకే, గౌను గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే.